వృశ్చిక రాశి వారికి నవంబర్ ఇరవై ఐదు మంగళవారం రోజు అనగా రేపటి రోజు దిన దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే తెల్లారితే ఒక ఊహించినటువంటి ఫోన్ కాల్ ద్వారా ఈ వార్త, మరి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో ఇంకొంతమంది వృశ్చిక రాశి జాతకులకు షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. అలాగే చాలామంది మన వీడియోని చూస్తున్నారు కానీ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు మోటివేషనల్గా ఉంటుంది. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. గురూజీ శివరామరాజు గారండి, శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. గురువుగారి నెంబర్ వచ్చేసి nine three nine two five nine seven four nine one. ప్రేమ సమస్యలు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలున్నా శాశ్వత పరిష్కారం తొమ్మిది రోజులలోనే వంద శాతం చేస్తారండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్తారనమాట. తొమ్మిది రోజుల్లో పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరిగిందండి. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి గురూజీ శివరామరాజు గారికి. ఇక్కడ స్క్రీన్ పై నెంబర్ కనిపిస్తుంది కదా, తప్పకుండా కాల్ చేయండి. పూజల పరిహారాల రూపంలో చెప్తారు. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా మీ పరిస్థితిని బట్టి బయటకు వస్తూ ఉంటారనమాట. నిజానికి మిగతా రాశుల వారితో పోల్చుకుంటే ఈ రాశి వారు చాలా తెలివితేటలు ఎక్కువగా ఉంటాయండి. అలాగే మీకు కష్టాలున్నా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఏ సమస్య వచ్చినా కూడా మొదట మీకు అంటే వీరికి ఏమవుతుందంటే కనుక ఆ సమస్య నాకెందుకు వచ్చింది, అసలు నాకే ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి దాన్ని ఫస్ట్ భయపెట్టేటువంటి మనస్తత్వం ఈ రాశి వారి. తర్వాత ఈ రాశి ఈ సమస్య నుండి ఎలా బయటపడాలని చెప్పి తెలుసుకొని చాలా తెలివిగా ఆ సమస్య నుండి బయటపడిపోతూ ఉంటారనమాట. నిజం మాట్లాడుకోవాలంటే కనుక మీరు పైకి కనిపించడానికి మీ యొక్క రూపం ఏ విధంగా ఉంటుందంటే కొంచెం ఘరానాగా ఉంటుందండి. అంటే కొంచెం లెక్క చేయనట్లుగా ఉండేటువంటి మనస్తత్వం లాగా కనిపిస్తుందన్నమాట. అలాగే ఎదుటివారితో ఏదైనా కానీ వీరి యొక్క మాట తీరు కానీ రఫ్ అండ్ టఫ్గా ఉంటుంది. నిజం చెప్పాలంటే కనుక మీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు, కానీ పైకి చూడ్డానికి గంభీరంగా కనిపిస్తారు. ఇప్పుడున్నటువంటి ఈ నటన జీవితంలో నటించడం, మాయ చేయడం, మభ్యపెట్టడం, నవ్వుతూ ఉండి మనుషులను పడేస్తూ ఉంటుంటారు కొంతమంది. అలా పడేయడం ఇటువంటివన్నీ ఏవి కూడా వీరికి చేత కాదనమాట. అవసరమైతే మాట్లాడతారు, అవసరం లేకుంటే కనుక దూరంగా ఉండిపోతారు. ఇక కొంతమంది దీనికి రకరకాల పేర్లు పెడుతూ ఉంటారు. అంటే గరానాగా ఉంటారు, పొగరుగా ఉంటారు, ఈ అమ్మాయికి బలుపు ఎక్కువ, ఈ అబ్బాయికి కొంచెం రౌడీయిజం ఉంటుంది అని చెప్పి మిమ్మల్ని అంటూ ఉంటారు. ఇలా ఏంటంటే రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు కదా, అవన్నీ కూడా మీరేం పట్టించుకోవాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదనమాట. మీరు ఎలా ఉంటున్నారో అలాగే ఉండడం ట్రై చేయండి. ఇక అలాగే మీరు ఏదైనా కానీ ఒక పనిని కనుక మీరు తలపెట్టాలనుకుంటే ఆ పనిలో మీరు ఒక మంచి నైపుణ్యతను చాటుకుంటారు.
ఆ పని ఎలా చేస్తే సక్సెస్ఫుల్ అవుతుంది, ఏ విధమైనటువంటి మార్గంలో వెళ్తే దీన్ని ఈజీగా ఫినిష్ చేయవచ్చు, దీని నుండి మనకు ఏ విధమైనటువంటి ప్రాఫిట్ అనేది వస్తుంది, ఇలా రకరకాలుగా మీరు ఆలోచించి ఆ పనిని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారనమాట. ఆ పని తర్వాత చేసిన తర్వాత ఆ పనిని చూసి పది మంది మెచ్చుకునే విధంగా మీరు పూర్తి చేస్తారు. నిజం మాట్లాడుకోవాలంటే కనుక మీరు ఆ యొక్క ఎఫర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ పని మీకోసం మీ యొక్క శక్తిని, సామర్థ్యాన్ని, తెలివితేటలను, అలాగే మీ యొక్క టైంను అంతటిని కూడా పూర్తిగా కేటాయిస్తుందన్నమాట. అంత ఈజీగా ఏం చేస్తే అసలు ఏం చేశాములే అంటే ఏం చేశాములే అన్నట్లుగా మీరు పైకి చెప్తూ ఉంటారు. ప్రాణం పెట్టి మనసు పెట్టి చేస్తారు, అది మీకే తెలుసు. ఇక మీరు పని విషయానికి వస్తే మాత్రం చాలా సీరియస్గా ఉంటారు. నమ్మకం విషయానికి వస్తే మీరు ఎవరికైనా కానీ చాలా ఈజీగా నమ్ముతారు. మిమ్మల్ని కూడా ఎదుటివారు చాలా చక్కగా రిజర్వ్ చేసుకుంటారనమాట. అంటే మిమ్మల్ని మీకు మీరుగా క్రమశిక్షణబద్ధంగా ఉంచుకుంటారనమాట. ఏదైనా కానీ టైం టు టైం చేయాలి మనం, అంటే డిసిప్లిన్ ఉండాలి, మాట తీరు చాలా కరెక్ట్గా ఉండాలి, మన అబద్ధం ఆడకూడదు, సమాజానికి ఉపయోగపడే విధంగా మన మాట తీరు, మన యొక్క మెంటాలిటీ ఉండాలి అని ప్రతిదీ ఒక టైం టు టైం టేబుల్ వేసుకుంటారనమాట. మీ యొక్క ప ప్రతి విషయం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే లైఫ్లో కూడా ముందడుగు వేస్తూ ఉంటారు. కొన్ని గ్రహస్థితుల కారణంగా మీరు చాలా వరకు కూడా కొన్ని రకాల సమస్యలను ఫేస్ చేశారు, నష్టపోయారు. అయితే ఏదైనా ఏదేమైనప్పటికీ కూడా మీ జీవితంలో మంచి శుభవార్తలు అనేది రాబోతున్నాయండి. ఇది మాత్రం చాలా పక్కా అని చెప్పుకోవచ్చు. అంటే మీరు బయట ఎవరు ఏం చెప్తున్నా నమ్మకండి. ఎందుకంటే మీరు జరిగేటువంటి మీకు జరిగేటువంటి ప్రతి అనుభవాన్ని బట్టి మీరు ప్రతి విషయాన్ని కూడా చాలా చక్కగా, అంటే ఈరోజు మీ మనస్తత్వం విషయాన్ని ఇంత క్లియర్గా తెలుసుకున్నారు కదా, మీ మనస్సులోనైనా కానీ నిజమే అని చెప్పి అనుకోండి. అంటే భవిష్యత్తులో కూడా మీకు మంచి శుభవార్తలు వస్తాయన్నమాట. అలాగే గ్రహస్థితి వాటి యొక్క గతులను మార్చేటువంటి శక్తి ఆ పరమేశ్వరుడికి ఉంటుంది అని చెప్పి మీరు తప్పకుండా అనుకుంటారు. మీకు పరమేశ్వరుడి యొక్క ఆరాధన చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే శనీశ్వరుడి యొక్క ఆరాధన కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ విషయాన్ని అసలు మీరు మర్చిపోద్దండి. మీరు ఎంత శారీరకంగా ఇబ్బందులు పడుతున్నా, మానసికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా మిమ్మల్ని అడుగడుగునా కూడా రక్షిస్తూ ఉంటున్నటువంటి దైవం కాబట్టి భగవంతుని ఎప్పుడు కూడా మీరు మర్చిపోద్దండి. భగవంతుడి యొక్క ఆరాధన అసలు మర్చిపోద్దండి. కాబట్టి మీకు ఉన్నటువంటి సమస్యలను బట్టి దూరం చేసేది కేవలం మీ ఆలోచన విధానం. కాబట్టి మీ ఆలోచన విధానం ఎలా అయితే ఉంటుందో మీ సమస్య అనేది కూడా అలాగే తగ్గుముఖం అయితే పడుతుంది. అంటే మాకే ఎందుకు ఈ కష్టాలు, మేమే ఈ సమస్యలు మేము ఫేస్ చేస్తున్నామని చెప్పి అనుకుంటే మాత్రం అది మనకు ఎలా అనిపిస్తుందంటే నిజమేనేమో అని చెప్పి మనకు మనం అలా అంగీకరించలేసి మనల్ని ఒక ఒత్తిడికి గురి చేసేస్తూ ఉంటుందన్నమాట. ఎవరిని ఎంతవరకు నమ్మాలో అంతవరకు నమ్మండి. టేక్ it ఈజీగా, అంటే ప్రతి ఒక్కరిని కూడా ఈజీగా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారనమాట చాలామంది. అలా నమ్మకండి. కాబట్టి ఈ విషయాన్ని ఎక్కువగా ఆలోచించకండి. ఏదైనా కానీ అంటే మీరు అందరితో కూడా కలిసిపోయే వాళ్ళు, మనం అనుకుంటే వారికి ప్రాణమైన ఇచ్చేస్తారనమాట. అయితే ఈ విషయంలోకి వస్తే కనుక ఈ రోజున మీకు ఆర్థిక స్థితిగతులు, అలాగే కుటుంబ పరంగా, వ్యాపార పరంగా అన్ని రకాలుగా చాలా అద్భుతంగా ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే మీరు ఫిజికల్గా కూడా ఈరోజు చాలా అద్భుతంగా, అంటే ఆరోగ్యపరంగా కూడా చాలా అద్భుతంగా ఉండబోతున్నారండి. చాలా చక్కగా ఆరోగ్యంగా కూడా ఉండబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. మునుపటి రోజుల కంటే ఈరోజు చాలా ఉత్తేజభరితమైనటువంటి నూతన ఉత్తేజభరితమైనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఈరోజు మిమ్మల్ని తప్పకుండా అన్ని రకాల సమస్యల నుండి విడుదల చేయబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు మీకు ఎక్కడా కూడా లైఫ్ అనేది బోర్ కొట్టినట్లుగా అనిపిస్తూ ఉంటుందంటే ఫ్రెండ్స్తో కొంచెం కాసేపు కేటాయించడం కానీ, అలాగే నూతన వ్యక్తుల యొక్క పరిచయాలు మిమ్మల్ని మరింత ఎక్కువగా ఉత్సాహపరచడం కానీ, ఇలా కుటుంబ పరంగా కూడా శాంతి సౌఖ్యం ఏర్పడడం ఇవన్నీ కూడా మీకు తెలియజేసినటువంటి ఉత్సాహాన్ని మీ మనసుకి ఇస్తాయండి. చెప్పాలంటే కనుక మన మనసుకి మన మనసు రకరకాల ఆలోచనలు చేస్తూ ఉంటుంది. అది చేయాలి, ఇది చేయాలని చెప్పి అనుకుంటూ ఎక్కడా కూడా మనం అంత టైం అనేది ఉండదన్నమాట. ఒక యంత్రంలాగా పనులు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే రోజులు కూడా గడిచిపోతూ వస్తుంటాయన్నమాట. కొన్ని రోజుల నుండి మీకు సంతోషం అనేది లేకపోవడం, టైం అనేది కనీసం కుటుంబంతో ఉన్నటువంటి వ్యక్తులను కేటాయించలేకపోవడం, కనీసం పిల్లలతో గడపాలన్నా కూడా ఆలోచన వచ్చినప్పుడు కూడా మీరు ఏంటంటే మీకు ఉన్నటువంటి బిజీ లైఫ్లో మీరు ఎక్కడ కూడా అసలు సమయం అనేది లేక చాలా చికాకుతో చిరాకులతో ఉండడం, ఇటువంటివన్నీ కూడా కొన్ని రకాలుగా మీకు కొంత ఎక్కువగా మానసికపరమైనటువంటి ఒత్తిడికి గురి చేస్తూ ఉన్నాయన్నమాట. అయితే ఈ రోజున ఈ రోజులన్నిటికీ కూడా చెక్ పెట్ట చెక్ పడబోతున్నాయి. చాలా డిఫరెంట్గా ఈ రోజున మీరు ఎంజాయ్ చేయబోతున్నారు. ప్రతి నిమిషాన్ని కూడా సంతోషంగా గడపడం అనేది ఈరోజు మీకు ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు చాలా ఇంపార్టెంట్ డేగా కూడా చెప్పుకోవచ్చు అనమాట. అంతేకాకుండా నలుగురిలో కూడా గౌరవం అనేది ఈరోజు మీకు రెట్టింపు అవుతుంది. అలాగే మీరు పనిచేసే చోట కూడా మీ యొక్క శక్తి సామర్థ్యాలు, అలాగే మీరు చేసేటువంటి ప్రతి పనిలో ఆలోచించేటువంటి విధానాన్ని మీపై అది అధికారులు గుర్తించడం కూడా మీకు అలాగే ప్రశంసల వర్షాన్ని కురిపించడం, చాలా రోజుల నుండి మీరు కష్టపడేటువంటి తత్వాన్ని మీరు ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని ఎవరు కూడా గుర్తించలేదని చెప్పి ఎవరైతే నిరాశ నిస్పృహకు లోనవుతూ ఉన్నారో ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ అలాంటి వారికి ఒక మంచి అవకాశం అనేది ఈ రోజున వెతుక్కుంటూ వస్తుందండి. అంటే మీకు ఏదైనా కానీ మీకు తగినటువంటి విధంగా ప్రమోషన్స్ రావడం కానీ, లేదంటే మీ పై అధికారుల నుండి మీకు తగినటువంటి గౌరవ మర్యాదలు రావడం కానీ, నలుగురిలో కూడా ఎవరైతే మిమ్మల్ని మీ పని చేసే చోట మీరు దేనికి పనికిరారని చెప్పి తీసేసినటువంటి కొంతమంది వ్యక్తులకు కానీ అంటే అనిపించినట్లుగా మీకు మీ పనితీరు ఉండబోతుందన్నమాట. అంటే మీ పై అధికారుల వారి ముందే మిమ్మల్ని మెచ్చుకోవడం అనేది ఈరోజు మీకు చాలా అద్భుతంగా ఒక ఉత్తేజభరితమైనటువంటి శక్తిని మీకు అందివ్వబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వారి ముందు మీరు ఈరోజు కాళ్ళు కాలర్ ఎగరేసే విధంగా అంటే మీరు కొంచెం సంతోషంగా అయితే ఉండబోతున్నారు. అంటే మీకు కొంచెం తోబుట్టువుల పరంగా అంటే తోబుట్టువుల పరంగా కొన్ని ఆస్తి విషయాల్లో కావచ్చు, లేదంటే ఏదైనా బంధువులకు సంబంధించినటువంటి ఒక స్త్రీ కారణంగా ఈరోజు కొంత మిమ్మల్ని ఏదైనా కానీ కొన్ని విషయాల్లో గందరగోళమైనటువంటి పరిస్థితి కొంత ఏ సమయంలోనైనా కానీ కలిగించవచ్చండి. కాబట్టి మీ యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే మీ స్థితిగతులు ఏదైనా కానీ ఆస్తులు ఉన్నాయా, లేదంటే బంగారం ఉందా, లేదంటే ఇద్దరు కూడా బ్లడ్ రిలేషన్ కదా అని చెప్పి ఇచ్చినటువంటి ఆలోచనలు కలిగి ఉండొచ్చు. ఆ సమయంలో ఏంటంటే విపరీతమైనటువంటి కోపానికి గురై ఒకరినొకరు దూషించుకోవడం, కోప్పడడం ఇటువంటివన్నీ కూడా మీకు తెలియకుండానే జరిగిపోతాయి. ఆ తర్వాత మీరు ఏంటంటే అయ్యో ఇలా అనకుండా ఉంటే పోయేది కదా, డబ్బు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, మాకున్నటువంటి బంధాన్ని మా రిలేషన్ మేము అనవసరంగా పాడు చేసుకున్నాం కదా అని చెప్పి మీరు తప్పకుండా బాధపడతారు. కాబట్టి ఇదంతా కూడా జరగకుండా ఉండాలంటే కాసేపు ఏ సమయంలోనైనా కావచ్చండి, ఆ సమయంలో మీరు కొంత కోపాన్ని అలాగే మీకు వచ్చేటువంటి కొంత గందరగోళమైనటువంటి పరిస్థితికరమైనటువంటి ఆలోచనలను అన్నీ కూడా పక్కన పెట్టండి. కాబట్టి ఈ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండండి. బంధం చాలా ఇంపార్టెంట్. డబ్బులు ఉన్నా లేకపోయినా కానీ ఉన్నటువంటి రిలేషన్ మనం ఎప్పుడు కూడా పాడు చేసుకోకూడదు అనమాట. ఈ విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోండి. అలాగే మీకు ఈ రోజున ముఖ్యంగా చెప్పాలంటే మీకు ఉన్నటువంటి దేవాలయ దర్శనం, దగ్గరలో ఉన్నటువంటి దేవాలయ దర్శనం తప్పకుండా చేసుకోండి. ఊహించినటువంటి ఫోన్ కాల్ ద్వారా మీ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. మీరు అనుకున్నటువంటి శుభవార్త తప్పకుండా వినబోతున్నారనమాట. చూశారు కదండి వృశ్చిక రాశి వారికి ఈ వీడియో. ఈ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.